అన్న హిందీ మీరే చెప్పేస్తారా డబ్బింగ్ దీనికి? హిందీ, కన్నడ, కన్నడ మీరేనా? తమిళ బంద్ చేసేయండి, అయిపోయింది ఇంకా వేస్ట్. ఇంకా మేము అందరం ఏంది ఇంకా కష్టం ఇది. మీరు బాంబే షిఫ్ట్ అయిపోవచ్చు కదా, మేము ఇక్కడ హీరోలుగా అప్పుడు మేము చాలా అవుతాం.
కన్నడ ఆఫ్ కోర్స్ నా అమ్మా చచ్చిపోతాను నేను ఇక్కడనే.
అన్ని భాషల్లో డబ్బింగ్ చెప్పడం ఏంటన్నా?
నువ్వు షిఫ్ట్ అయిపో బాంబే కావాలంటే, నీకు వస్తుంది, నీకు వచ్చుగా హిందీ బాగానే, నువ్వు వెళ్ళిపో అటు.
అంటే అంతరాదన్న నాలుగు భాషల్లో డబ్బింగ్ చెప్పారు. హిందీ ఆత అంటే భయ్యా ప్యాస్ డాలో
నేను ఇంకా అక్కడికి వెళ్ళిపోయి ఇదరా అయ్యే అంటావే, ఇదరా అయ్యే హిందీ అనుకున్నా.
Professionally what is your biggest fear sir? Of course I might not be able to make a great film, cinema success అవుతుందా లేదా అని, but as an artist personally.
నేను అసలు తాడు బొంగరం లేని బతుకుతాను నేను. నాకు అంత పెద్ద ఫీర్ ఏ ఉంది. నేను ఎత్తుకున్న ఎమోషన్ రైట్ ట్రాక్లో వెళ్తుందా లేదా, పైగా ఒక్కరితో అయ్యే పని కాదు, 100 మంది ఉంటే కానీ సినిమా అవుద్ది. వీళ్ళందరినీ రైట్ ట్రాక్లో పెట్టి కరెక్ట్ అవుట్పుట్ తీయగలమా లేదా అన్నంత మించి అసలు భయం అనేది లేదు అసలు. ఇంకా అసలు భయం ఛాన్సే లేదు, అదొక్కటే భయం.
సో భయం ఎంత అవసరం అని సినిమా తీస్తూ సార్ భయం భయపడే ఛాన్సే లేదని చెప్తున్నారు సార్.
భయం లేకుండా
భయం ఉంది ఉంది భయం, అదే భయం.
అట్లుంటది కొరటాల శివ గారితో.
I'm accountable నాకు ఇచ్చిన జాబ్కి.
Correct
అసలు ఆ ఒక్క భయం ఉంటే ప్రపంచంలో ఇంకెవరికి భయం అవసరంలా, ఆ ఒక్క భయం అడుగుతుంది, ఇంకెందుకు భయం?
correct కరెక్ట్. So accountability.
Yeah yeah అదే కదా భయం అంటే.
అవును,
ట్రూ. ఇప్పుడు అంతే.
నీకు పని ఇచ్చారు, నువ్వు ఆ పని చేసావు భయంతో, అమ్మో ఇది అవ్వకపోతే ఏంటనే ఒక భయం ఉంది. ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవడి పని అటు చేస్తే. పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది? ఎవడి పని చేస్తే అసలు భయం ఉన్నట్టే మన ప్రపంచంలో అంతా.
కరెక్ట్.
ప్రపంచం అంతా అంతేగా.
నీ భయం ఏంటి?
నా భయం అన్న ఇంటర్వ్యూ అనుకున్నంత గ్రేట్గా రాదేమో అని భయపడుతున్నాను.
విశ్వక్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు.
అంటే వాడు హోంవర్క్ చేసాడు అన్న,
నేను మంచి క్వశ్చన్ అడిగినా అద్దరిపోయింది.
హోంవర్క్ చేసేయండి.
వాడు హోంవర్క్ చేసి వచ్చాడు, వాడు క్వశ్చన్స్ రాసుకుని వచ్చాడు.
నేను రాసిన 2-3 ఓకే రైట్ అనుకున్నా. కానీ నాజే ఫ్యాన్ తెలుసుకోవాలని ఉంటుంది కదా, నిన్నేం భయపెడుతుంది? నాకైతే నేను ఆన్సర్ అయితే నేను ఏ నాకేం లేదు అట్లా చెప్తే ఏమనుకున్నాను,
లేదు, నీకేం భయం?
నాకేం లేదన్న.
నీకు లేదు భయం. అట్లుండాలి, అట్లుంటుంది అంటుంది.
హెల్త్ అన్న, హెల్త్ గురించి భయపడతా అంతే.
అట్లుంటుంది అంత.
మరి ఉందిగా భయం, మరి అగో
అంటే వాడికి దూరిన దాంట్లో నుంచి బయటికి ఎలా రావాలని భయం ఉంటుందా?
భయం లేదు ఎవరికి లేదు ప్రపంచంలో, ఇతరులకు కూడా భయం ఉంటుంది.
అవును,
అంటే scariest thing for me is health అన్న. వేరే వాళ్ళు ఎవరన్నా కొంచెం సిక్కున్నా కూడా నాకు పాపం భయం అవుతుంటుంది. అది అన్నిటికంటే ముందు జాగ్రత్త, అది ఉంటే ఎట్లన్నా పోరాడొచ్చు అనిపిస్తుంది. సో హెల్త్ గురించి భయం అవుతుంది. That is like biggest fear.
చాలా డీప్గా ఇచ్చినావు ఆన్సర్. అది నీళ్ళు ఇంత డెప్త్ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను 7కి ఫస్ట్ షాట్ అంటే 6:30 కల్లా ఉండలేకపోతానేమో ఇట్లాంటివి చెప్తాను అనుకున్నాను. పక్కనోడు హెల్త్ అప్సెట్ అయితే నాకు okay.
No matter what, ఇదైతే నేను చేయ కెమెరా ముందు అనేది ఏమన్నా ఉందా అన్న నీకు?
నేనా?
If it's very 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 important, ఏదైనా నాకు రీజనింగ్ ఉండాలి.
ఇదైతే
రీజనింగ్ ఉంటే ఏదైనా చేయడానికి రెడీ నేను, దేనికైనా.
ఇది మాత్రం అందరు యాంకర్లు అడిగినట్టు రొటీన్ అడగాల్సి వస్తుంది కానీ అడుగుతున్నా, ఎట్లుందన్న రొమాన్స్ చేస్తున్నప్పుడు దేవరాలో?
ఎట్లుంటుంది చేస్తున్నప్పుడు ఎట్లుంటుంది నువ్వు ఆయన అడగాలి.
కాదు
రొమాన్స్ రాసినప్పుడు ఎట్లుంటుంది, చేసినప్పుడు ఎట్లుంటుంది ఏంటి?
ఆయన నేనైనా చూసేటోళ్ళం అన్న, చేసింది మీరు కదా, ఎట్లుండే?
అన్నారుగా బాగా అడుగుతున్నాడు అని అడిగాడు.
గలీజ్గా అడిగింది ఇది.
కాదు, చేసినప్పుడు
కాదు, రొమాన్స్ ఎట్లుంటుంది చేసినప్పుడు ఎట్లుంటుంది అంటే అదేం
Do you have fear while doing intimate scenes?
అట్లా ఇంటిమేట్ సీన్స్ ఏం లేవు కానీ ఫియర్ బండికి. బట్ devara హ్యాస్
మాకైతే చూడనీకి మంచిగా ఉండే, చూడనీకి మంచిగా ఉండే మాకు.
ఏది పాటలు,
అవును, పాటలున్నాయి చూపించారు, సినిమాకి రావాలి మీరిని చూడాలంటే.
యా
సో
అదో కొత్త రకమైన రొమాన్స్ రాశాడు ఈయన. మీరు అనుకుంటున్నట్టు రొమాన్స్ ఉండదు కానీ ఆ లోకంలో కరెక్ట్ కరెక్ట్, ఈ లెవెల్ రొమాన్స్ ఉండదు కానీ కొంచెం ఆ లెవెల్ రొమాన్స్ కూడా ఉండదు కానీ మా లెవెల్లో రొమాన్స్ ఉంటుంది.
ఆ లెవెల్ రొమాన్స్ ఉండదు అంటారు. నేనేడే చేసిన అన్న రొమాన్స్ నా సినిమాలో.
ఏదో ఏమో చేస్తావేమో ఫ్యూచర్లో అని. So it's nice, it will be good. Janhvi is phenomenal in the movie. చాలా చాలా, I mean మేమైతే షాక్ అయిపోయాం. ఓ రోజు మరి ఆ అమ్మాయికి ఎట్లొచ్చిందో తెలియదు కానీ ఒక 2 పేజీల డైలాగ్ రాసిండి నా అమ్మాయికి. సీన్ కూడా మొత్తం ఆ అమ్మాయిదే డైలాగ్ పోర్షన్ ఎక్కువ వచ్చి అలా టపటపటపట చెప్పేసింది. నేను ఒక్క సెకండ్ అయిపోయి శివ కూడా షాక్ అయ్యాడు, ఈ అమ్మాయి ఏంటి ఇంత ఫాస్ట్గా చెప్పేసింది ఇలా అని. సరే ఎందుకని మంచిది ఓకే అనుకుంటే ఒకసారి చెక్ చేసుకుందామంటే నేను ఇక్కడ నుంచి వెనకాల నుంచి ఇలా అంటున్నాను, అద్దిరిపోయింది శివ ఓకే అనే అని.
ఫ్లోలో వెళ్ళిపోయింది మొత్తం. ఎక్స్ప్రెషన్స్, ఆ మధ్యలో పాజులు, మధ్యలో యాక్టివిటీస్ చేసుకుంటూ టక్కన లాంగ్వేజ్ ఇంకా గ్రిప్ దొరకని యాక్టర్కి అన్ని ఆ యాక్టివిటీస్తో చేయటం, ఆయనతో ఉండటం, ఆ పాజులు ఉండటం, ఆయన రియాక్షన్ మళ్ళీ పసిగట్టి మళ్ళీ మాట్లాడటం ఇంత కష్టం కదా. అర్థమైంది, ఆహా homework done.
That I think she will become very big. She's got that phenomenal talent. మరి ఆబ్వియస్లీ శ్రీదేవి గారి డాటర్ కదా, <laughs> ఆర్కుండకుండా ఉండదు కదా.
Blood.
So she's phenomenal. పాపం చాలా she's put in a lot of effort, especially for the Dawoodi song. పాపం she was hospitalized for about 4 or 5 days before discharge అయ్యి పాపం వెంటనే ఒక 2 days rehearsals చేసి వెంటనే she was very weak, but అయినా చేసి వచ్చింది.
I read discharge అయిన 3 days.
నేను ఆ సాంగ్లో అనుకుంటుండే అన్న, తీసుకుంది ఛాలెంజ్ పక్కన చేసింది మ్యాచ్ చేయనికే,
కానీ she did a very good job.
Yeah yeah yeah
వచ్చి 97 96 మార్క్ దాకా వచ్చిండే ఒక్కొక్క దగ్గర, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర.
బాగా చేసింది పాపం.
yeah yeah
లేదు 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 లేదు, చాలా బాగా చేసింది. I'm telling you, Janhvi will be a very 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 good addition for Devara.
definitely అన్న ఖతర్నాక్ ఉండే expression కూడా.
And it's a very big love story which he wrote.
సో ఆబ్వియస్లీ మీకు పార్ట్ 1లో కొంత కనపడుతుంది, దాని టోటాలిటీ ఇంకో వేరే టర్న్ అనేది దాని అది మొత్తం ఇంకా పార్ట్ 2లో it's a very different thing all together.
కరెక్ట్. Sir, మిమ్మల్ని అందరికంటే ఎక్కువ ఇబ్బంది పెట్టిన సీక్వెన్స్ ఏది సార్? నాకు తెలిసి ప్రతి సినిమాలో ఒక సీన్ ఇరిటేట్ చేస్తుంది సార్. ఒక సీను, ఒక సీక్వెన్స్ ఏదో ఒకటి బాగా ఎక్కువ ఎక్కువ వర్క్ లాగుతూ ఉంటే మళ్ళీ
ఉంది ఉంది. ఒక సినిమాకి స్టార్టింగే మొదలవుతుంది, ఇంకా అది ఎండ్ వరకు నాగ్ అవుతూ ఉంటుంది చూడు ఒకటి.
ఒక సీన్ ఉంటుంది అది.
ప్రతి సినిమాకు ఉంటుంది అది.
ప్రతి సినిమాకు ఉంటుంది ఒక సీన్ ఉంటుంది.
మాకట్లా మా ఆయుధ పూజ,
ఒక ఆయుధ పూజ సెటప్, చాలా సెటప్ అది, సెటప్ ఇన్ the film, చాలా కీ ఎపిసోడ్ అది.
మాకు ఆయుధ పూజ సాంగ్ ఉంది అట్లా,
దాన్ని ఫస్ట్ షెడ్యూల్లో ప్లాన్ చేస్తే దాంతో గుమ్మడికాయ కొట్టాం.
దాంతో గుమ్మడికాయ కొట్టాం.
అబ్బా, లాస్ట్ షాట్ అని మీరు అన్నారు దాంతోటేనా?
తగులుకుంది అది,
ఫిలిం సిటీలో వేసాం సెటప్ అది. వర్షాలు పడిపోయాయి, అందులో సీన్ ఉంది, ఒక ఫైట్ ఉంది, సాంగ్ ఉంది.
అందులో సీన్ ఉంది, ఫైట్ ఉంది. అది అక్కడ మొదలైతే ఇప్పుడు ఎండ్ అయింది. పైగా అందరు కాంబినేషన్లు రకరకాల
అంటే సార్ ఇది లాజిస్టికలీ చెప్తున్నారు, నేను అంటే క్రియేటివ్గా బాగా సరిపోలేదు, మళ్ళీ రాయాలి, మళ్ళీ తీయాలి, మళ్ళీ రాయాలని అలా ఏదైనా ఇరిటేట్ చేసిందా మిమ్మల్ని? ఒక సీన్ are ఒక సీక్వెన్స్ are ఒక could be anything. అంతే లేదు.
అంత ఇబ్బంది పడింది కానీ షూట్ అప్పుడే కొంచెం టైర్డ్ అయింది. వాటర్ సీక్వెన్సెస్ అప్పుడు
Right,
నా షాట్ బాగుండాలి, వాళ్ళ కంఫర్ట్ చూడాలి, water అన్ఈవెన్గా ఉంటాయి, వేవ్స్, అందరు పోస్చర్స్ బాగుండాలి, సేఫ్టీ, షాట్ పర్ఫెక్ట్గా రావాలి.
correct,
పదే పదే తీయలేం కదా అది. సో లక్కీగా
ఆ బోట్లు ఏమో కాదు, ఆ సాబు గారు చూడండి, the greatest అసలు.
ఊగుతా ఉంటాయి కదా అన్న.
Why did win so many national awards? ఎందుకంటే ఆయన బోట్లు ఏదైతే తయారు చేసిండో దేవరకి, అంటే మేము స్టూడియోలో ఒక 200 feet by 150 feet water tank వేసినాం. It's about 5.5 feet depth పెట్టి వాటర్ బోట్లు ట్రావెల్ అవ్వడానికి, మేజర్ యాక్షన్స్ తీయడానికి అంతా. ఆయన బోట్లు, the boats he made నిజంగా సముద్రం తీసుకొని వెళ్ళిపోవచ్చు.
okay,
So the original functional, pure functional boats.
functional, fully functional.
So ఆయన చేసిన బోట్స్తో వీళ్ళని ఎక్కించాం.
ఓకే.
ఓ టక్కున ఇప్పుడు ఒక 4 బోట్లు కావాలి. సో వీళ్ళందరూ వెళ్ళటానికి మనం ఏమనుకుంటాం, బోట్లు అంటే ఇప్పుడు తెప్పిస్తారు ఎక్కిస్తాం అనుకుంటాం కదా. సార్ తెప్పిస్తారు లేవు మనం చేసేయటం అన్నాడు. సార్ బోటు చేయటం ఏంటి సార్ అసలు, అది వేరే మెకానిజం కదా అంటే, అవును మెకానిజమే, బట్ ఫిజిక్స్ తెలుసు నాకు, సేమ్ మెకానిజం చేస్తాం అని చెప్పి బోట్లు తయారు చేశారు.
వాటర్లో పోవాలా కానీ వాటర్ లోపలికి రావద్దు, అదే మెకానిజం.
అంతే అంతే మెకానిక్.
ఇప్పుడు మనకు కారు కావాలంటే కారు తయారు చేయరు కదా, కారు తీసుకొస్తాను షూటింగ్కి,
కరెక్ట్ కరెక్ట్.
బట్ ఆయన కారు తయారు చేసేస్తారు ఆయన.
అదే నయం సార్, అడగలే మీరు.
తయారు చేసేస్తారు, which is very friendly to shoot, friendly to act, for actors, everything.
ఆ షాక్ కదా అది మనకి. మీరు
ఆర్ఆర్ఆర్లో ఒక ట్రామ్ ఉండింది, అదేమనుకున్నారు, అంబాసిడర్ కార్ అది.
అవును,
అంబాసిడర్ కారు లోపల స్టీరింగ్ వీల్ పెట్టి చుట్టూ కట్టేసిన డబ్బా ఆయన.
సో ఆ ట్రామ్ ముందుకు వెనకపోతుంటే మధ్యలో ఒకడు స్టీరింగ్ తిప్పుతున్నాడు.
చెప్తున్నాడు ఒకడు.
That's an Ambassador car.
Interesting.
Full కాన్ఫిడెంట్గా ఉంటారు ఆయన.
ఓయా,
సార్ ఒక కారు కావాలంటే జనరల్గా ఒక కారు తీసుకొస్తాం ఎవరో వాళ్ళని అడిగి, బోట్ ఇమాజిన్ ఆన్సర్ సార్ బోట్లో చేసేద్దామంటే వీళ్ళని ఎక్కించడానికి చేసాం. ఓకే సరే, మన సముద్రం మనం కంట్రోల్ అంటే సపోజ్ ఈ ఫ్లోర్ అంతా సముద్రం మనం క్రియేట్ చేసుకున్నాం, వెళ్తున్నారు. షూటింగ్కి వెళ్ళాం గోవా.
గోవాకి
గోవా వెళ్తే అక్కడ రంగులు రంగుల బోట్లు, నా కలర్ బోట్లు కాదు అవి, నా ఓల్డ్ కొంచెం earthy tones brown colour boats, అలాంటి బోట్లు కావాలి మనకి.
డీసాట్ ఉండాలి.
అక్కడ అందరూ రంగులు రంగులు, కొత్త పైగా మోడర్న్ బోట్స్, ఫైబర్తో చేసిన బోట్స్, వుడెన్ బోట్స్ కాదు అవి.
అవును.
ఏంటంటే లేదు నేను మన బోట్ తీసుకొచ్చాం అన్నారు. సరే ఇది నిజమైన సముద్రం అండి, మనది ఏంటంటే దానికి బోట్ లాక్కొచ్చి మోటార్ ఒకటి పెట్టి బిగించేసి పద వెళ్దామంటున్నారు.
మోటార్ పెట్టి వెళ్ళిపోయింది.
వెళ్ళిరా సార్ మధ్యలో?
వెళ్ళాము యాక్టర్లు తీసుకొని
యాక్టర్లు తీసుకొని మరి అందరికి వచ్చు కానీ
ఈత వచ్చా సార్ మనకి?
వచ్చు, కానీ
ఓకే, వెరీ అదే
స్టిల్
అది ఇంకొంచెం ధైర్యం ఉంటుంది ఎట్లా, but very nice.
we are going into the middle of the sea and we went to the middle of the sea ఈ బోట్తో.
no,
అసలు బాగా number scientist ఆయన.
he probably has and one of the biggest assets for Devara.
3 cinema వచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టుకొని ఫుల్ వింటుండే ఆ టైంలో Anirudh.
Breakup?
And I was waiting మీరు అనిరుద్, నేను పూజ అయినప్పుడు కూడా ఫుల్ హ్యాపీ అయిన ఉండే అరవింద సమేతకి. ఓకే ఫైనల్లీ మా విజువల్ మా స్పీకర్ రెండు కలిసినాయి అనుకుంటుండే. But definitely when Anirudh came on board for this film, I was the first person పిచ్చ పిచ్చగా వెయిట్ చేస్తుండే. నేను లిటరల్లీ మీది 5 AM అని ట్రాక్ ఏదన్నా ఉంటే 5 2కి నేను ఆల్రెడీ వింటుంటా. వ్యానిటీలు ఉండు, షూటింగ్లో పక్కకి అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోయి వింటుండే. సో ఈవెన్ ఇప్పుడు మన ఇంటర్వ్యూ ముందు కూడా I was hearing Red Sea వినుకుంటా కూర్చుంటుండే.
Red Sea, beautiful background. I mean, he's killed it for this movie, Vishwak.
but Definitely థియేటర్లో that will be one more X factor అనుకుంటున్నా.
నిజంగా he's you'll అవును, no, 101%. I mean, ఇప్పటిదాకా తను whatever he's delivered for Devara has యాక్చువల్గా ఇన్ అ వే చెప్పాలంటే మా విజువల్కి whatever it is his audible which is the most important thing కదా. And he is the biggest asset for Devara. అంటే the kind of work, the background score he's done is phenomenal.
X factor అనిపిస్తుంది అన్న సౌండింగ్, అసలు భలే అనిపించింది
యా యా అవును,
నాకైతే when నాకు బేసిక్గా ట్రైలర్ విన్నప్పుడు ఆ లాస్ట్ ఎస్పెషల్లీ ఆ షార్క్ వచ్చినప్పుడు ఆ వెనకాల అంతా నాకేంటో అరే ఒక పెద్ద వాల్ట్ డిస్నీ మూవీలో సింఫనీ పడుతుంది చూడు, లైక్ హాన్స్ జిమ్మర్,
when I was hearing.
yeah
ఆ ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. So he is definitely one day I think he'll definitely go up to that level of scoring an international movie like Rahman garu.
Definitely నేను మొన్న కాంగ్ గాడ్జిల్లా చూసినప్పుడు కూడా అనిరుద్ అయితే బాగుండు అనుకున్నాను, because somebody edited ఆ కాంగ్ గాడ్జిల్లా సీన్ కి మాస్టర్ మ్యూజిక్ పెట్టి తీస్తే అసలు it was more apt, ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ ఉండే దానికి.
లవ్లీ. అయితే డెఫినెట్ గా నాకు తెలిసి తను he will do it like Rahman garu చేసినట్టు మాత్రం వెళ్తాడు. He will definitely go international and I'm hoping it's with Devara.
yeah yeah yeah.